మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఈ నెల ఏ విధంగా ఉండిపోతుంది? మహాశివరాత్రి కూడా ఉంది ఈ నెలలో. సో ఈ పండుగని ఏ విధంగా వినియోగించుకుని వీళ్ళు కూడా అదృష్టాన్ని పొందే అవకాశం ఉంటుందంటారు వీళ్ళకి?
సో ఖచ్చితంగా తులారాశి గురించి చూద్దామండి. సో ముందు ఒక చిన్న ప్రార్థన. ఓకే. ఓం గం గణపతయే నమః. స్వర్ణలక్ష్మీ నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. ప్రతి ఒక్కళ్ళకి స్వర్ణలక్ష్మి కృపా కటాక్షంతో రాజ్యం రావాలంటే అధికారం ఉండాలి. ఓకే, ధనం ఉండాలి. ఓకే, సర్వకామాంచి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరాలని. ఓకే, అలానే గణపతి మనకి ఇంటెలిజెన్స్, బుద్ధిని కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక చిన్న ప్రార్థనతో మనం స్టార్ట్ చేసాము. తులారాశి వీళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తులా అంటేనే బ్యాలెన్స్. ఓకే, ఒక పక్కన చాలా స్ట్రాంగ్ పాయింట్లన్నీ పెట్టుకొని పక్కా ప్రూఫ్తో ఏ పనైనా చేస్తూ ఉంటారు అనమాట. బ్యాలెన్స్ విత్ ప్రూఫ్స్తో వెళ్తూ ఉంటారు. వీళ్ళకి ఈ ఇయర్ అంతా బాగుందండి. 2026 రాశి ఫలాలు కూడా మనం చెప్పుకున్నాం, చాలా బాగుంది. అయితే ఈ ఫిబ్రవరి మంత్ మనం చూసుకుంటే కొంచెం వీళ్ళకి ఎలా ఉంటుంది, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది, మిక్స్డ్గా ఉంటుంది. మిక్స్డ్గా ఉన్నా కానీ ఏది పెద్ద ఇబ్బంది పెట్టేది ఏమి ఉండదు, స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం ఇరిటేషన్స్, అన్వాంటెడ్గా మానసికంగా ఏమంటారు ఇబ్బందులు అవి పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొన్ని విషయాలు చాలా స్మూత్గా ఉంటుంది. కొంచెం గమనించుకుంటే బాగుంటుంది. నేనైతే ఏం చెప్తాను, ఒక 70% వాళ్ళకి బాగుందనే చెప్తాను. ఒక 30% కొన్ని ప్లేసుల్లో బాగుండదు. మన డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి చిత్త 3, 4 పాదాలు, తర్వాత స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ ఫస్ట్ పాదం అంతే తులారాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే రా, రి, రు, రే, రో, తా, తి, తూ, తే అన్న లెటర్స్ అంతా తులారాశిలో ఉంటారు. నెక్స్ట్ మనకి సూర్యుడు వీళ్ళకి సంచారం అంటే మన గ్రహాలు మారుతూ ఉండటంతో 4 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఈ 4 గ్రహాల్లో కూడాను ఏ గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి అంటే ఫస్ట్ ఈ గ్రహాలు మారే డేట్లు చూసుకుంటే 3వ తారీఖు నుంచి వీళ్ళకి బుధుడు మారుతూ ఉన్నాడండి. 13 నుంచి సూర్యుడు మారుతున్నారు. 6వ తారీఖు నుంచి శుక్రుడు మారుతున్నాడు. కుజుడు మాత్రం 23వ తారీఖు లాస్ట్లో మారుతూ ఉన్నారండి. ఇలా అన్ని గ్రహాలు 3, 13, 23 ఇలా ఈ డేట్స్లో 3 3తో మారుతూ ఉన్నారు. ఈ గ్రహాలు ఈ మార్పు వల్ల మనకి ఎలా ఉండబోతుందంటే కొన్నిసార్లు వీళ్ళకి మానసికంగా ఆందోళన చెందే పరిస్థితులు ఉంటాయి, కానీ వెంటనే వాటి నుంచి బయటపడిపోతారు. నెక్స్ట్ శత్రువుల యొక్క కూర్చొని వీళ్ళు కనుక మాట్లాడితే శత్రువులపై అధికారం వీళ్ళదే ఉంటుంది. నెక్స్ట్ బుధుడి వల్ల భార్యతోటి పిల్లలతోటి కొంచెం గొడవలు లేదా టెన్షన్స్ ఉంచే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫైనల్గా శుక్రుని వల్ల పిల్లల విషయంలో చాలా బాగుంటుంది, కానీ కొంచెం ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఒక 30% అది కూడాను ఇంటి వ్యవహారాల్లో పిల్లల గురించి ఒక టెన్షన్, భార్య గురించి ఒక టెన్షన్ ఉండే అవకాశం ఉంటుంది తప్పక మిగతా అన్ని విషయాల్లో బాగుంటుందని గమనించుకోవాలి. మనం డీటెయిల్స్ చూసుకుంటే వీళ్ళకి శుక్రుడు వీళ్ళకి 5వ స్థానంలో ఉంటే ఏమవుతుంది? ఒకటి, ధన ప్రవాహం బాగుంటుంది. ఏ పని చేసినా ఏదో ఒక విధంగా ఛాలెంజింగ్గా చేసుకుని బయటకు వచ్చేస్తారు. కొంచెం ఇబ్బందులు ఉంటాయి తప్పక. ఇందులో మేజర్ వీళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటేనండి, 5వ స్థానంలో సూర్యుడు ఉండటంతో వీళ్ళకి బుద్ధి చాంచల్యం, అంటే మనసు స్థిరంగా ఉండదు. అందులోనూ కొంచెం ఎడిక్షన్స్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎవరన్నా ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, లేదంటే ఆన్లైన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, రకరకాల ఎడిక్షన్స్ ఉంటాయి. వాళ్ళకి అవసరం ఉండదు, అంటే టూ మచ్ కావాలి కావాలన్న యాటిట్యూడ్తో మైండ్ ఉంటుంది వీళ్ళకి. మంచి అయితే ఓకే, ఇన్కేస్ చెడు అయితే అది ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని బుద్ధి, అందుకని మనకేం చెప్తారంటే మనస్తాపం సుహృత్వేషం ధనవ్యయం, అంటే ధనవ్యయం ఉంటుంది, బుద్ధి అనేది అటు ఇటు కదులుతూ ఉంటుంది, అలా మనస్తాపానికి గురే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్, అగైన్ వీళ్ళు కూడా మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. ఒక పక్క అగైన్ ధనాన్ని ఇస్తూ ఉన్నారు, రెండో పక్కన ఏమవుతుందంటే వీళ్ళకి క్రూరం భయం, క్రూరం బంధువైరం, ధనక్షయం, రోగాది పీడనం. అంటే ఏం చెప్తారంటే కొంచెం లక్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, బంధువులతో కొంచెం గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, కానీ ధనం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ ప్రకారంగా వీళ్ళకి కుజుడు కొంచెం ఏమంటారు బ్యాలెన్స్డ్గా వెళ్తూ ఉన్నారు అని గమనించుకోవాలి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ శుక్రుడు, తులారాశి అధిపతే శుక్రుడు. వీళ్ళకి 5వ స్థానంలో ఉండటంతో విశేషమైన లాభం వస్తుంది. మహాభాగ్య యోగం అంటే మనకేం చెప్తారంటే త్రికోణాలలో ఏదైనా కనుక శుభగ్రహం ఉంటే చాలా మంచి జరుగుతుంది అని చెప్తారు. అందులోనూ శుక్రుడు 5వ స్థానంలో ఉంటే మహాభాగ్య యోగం కలుగుతూ ఉంటుంది, లక్ వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకేం చెప్తారు మహర్షులు, దాసీభృత్య జనలాభ నిత్య మృష్టాన్న భోజన ధనధాన్య అభీష్టార్థ సిద్ధి అని చెప్తారు. అభీష్టార్థం అంటే అనుకున్న పనులు ఏమైనా వాళ్ళ కోరికలు ఉంటే ఈ టైంలో నెరవేరుతూ ఉంటాయి. నిత్యం భోజనం చేస్తూ ఉంటారు, సంతోషంగా ఉంటారు. దాసీభృత్య జనలాభ, వీళ్ళ కింద ఫాలోవర్స్ అంటే ఎంప్లాయీస్ కానివ్వండి, సబార్డినేట్స్ కానివ్వండి, ఎవరైనా గనక ఉంటే వీళ్ళకి చక్కగా హెల్ప్ చేస్తారని చెప్తూ ఉంటుంది. అంతేకాకుండా 11th హౌస్లో దృష్టి ఉండటంతో లేడీస్ అయితే జెంట్స్ ద్వారా చాలా లాభం ఉంటుంది. ఇన్కేస్ జెంట్స్ అయితే లేడీస్ ద్వారా చాలా లాభం ఉంటుంది వీళ్ళకి. అప్పటిదాకా ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు.
ఈ ధన నష్టం జరగకుండా ఉండాలన్నా, సో రాబోయే కాలం వీళ్ళకంతా బాగుండాలన్నా, అలాగే మనకి ఎగ్జామ్స్ సీజన్, బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో విద్యార్థులు మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలన్నా కూడా ఎటువంటి పరిహారాలు ప్రస్తుతం వీళ్ళకి బాగా అవసరం అంటారు గురుగారు?
సో మీరు చెప్పినట్టు పరిహారాలండి వీళ్ళకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పరిహారం, విష్ణు ఆలయాలు దర్శించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు కన్ఫ్యూజన్లు ఎక్కువగా ఉంటారు. అందుకని విష్ణు ఆలయాలు ఎప్పుడైతే దర్శించుకుంటారో ఈ బుధుని వల్ల కన్ఫ్యూజన్ లేకుండా పోయి క్లారిటీ వస్తుంది. అందుకని మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, తీర్థయాత్ర చేసి వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకోమంటారు. ఎందుకంటే మైండ్ చంచలం అంతా పోయేసి స్థిరం పడుతుంది, క్లారిటీ దొరుకుతుంది. అందుకని ఫస్ట్ విష్ణు ఆలయాలు ఎందుకు దర్శించుకోమంటే ఇందుకు సంబంధించి. మనకి ఇక్కడ హైదరాబాద్కి దగ్గరలో ఎవరైనా ఉంటే అనంత పద్మనాభ స్వామి స్వయంభూగా వెలిసిన ఒక ప్లేస్ ఉంది. అది పెంజర్ల గ్రామం అంటారు, కొత్తూరు దగ్గర. ఎక్కడ హైదరాబాద్ 30 కిలోమీటర్స్, బెంగళూరు రోడ్లో వెళ్తుంటే తగులుతూ ఉంటుంది. ఆ టెంపుల్ని దర్శనం చేసుకొని అక్కడ కొంతసేపు మెడిటేషన్ చేసుకొని టైం స్పెండ్ చేస్తే చాలామంది నాకు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్ అండి, చాలా బాగా చాలా వచ్చారు. మరలా మరలా వెళ్తున్న వాళ్ళు నాకు మెసేజ్లు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళామండి, మేము ఏదో పని అనుకున్నాం, చాలా క్లారిటీ వచ్చింది, చాలా స్పష్టంగా ఉన్నామని. ఇలా ఇన్ కేసు ఎవరైనా కనుక అనుకొని ఉంటే అక్కడ టైం స్పెండ్ చేయండి. ఇన్ కేసు అక్కడికి వెళ్ళాలని వాళ్ళు తిరుపతి కానీ ఎక్కడైనా ఈ టైంలో వెళ్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. నెక్స్ట్ వీళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం, వీళ్ళకి ధన ప్రవాహం బాగా రావాలంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే విపరీతంగా ధనం కలిసి వస్తుంది. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ దగ్గర నుంచి, లేదంటే బిజినెస్లు చేసే వాళ్ళ దగ్గర నుంచి, లేదంటే ఒకటే జాబ్ ఉందండి, మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ మాకు లేదండి అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఇవి చేసుకుంటే, అంటే ఆల్రెడీ వాళ్ళకి ఇన్కమ్ ఉంది కానీ ఎక్కడో ఆగిపోయారు, ఇలాంటి వాళ్ళ కనుక స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే చక్కగా కలిసి వస్తుంది. వీటితో పాటుగా మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో, ఏం చెప్పారు, విద్య, మనకి ఎడ్యుకేషన్ టైం కాబట్టి ఇక్కడ మేము ఏం చేస్తామంటేనండి వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలిస్తాం. పరిశీలించి ఇండివిజువల్గా వాళ్ళ హారోస్కోప్లో ఏ దేవతని ఆరాధిస్తే వాళ్ళ జాతకానికి త్వరగా విద్య వస్తుంది, సిద్ధిస్తుందని చూస్తాం. జనరల్గా ముగ్గురు దేవతలు మనం చూస్తాం. ఫస్ట్ ఎవరు? దక్షిణామూర్తి, శివునికి తత్వానికి సంబంధించి ఆయన మంత్రం జపం చేయటం, పాశుపత అభిషేకం చేసుకోవటం, హోమం చేయటం. నెక్స్ట్ హయగ్రీవ స్వామి. ఇది కొంతమందికి, ఎందుకంటే వాళ్ళ జాతకంలో చూడాలి. ఇక్కడ హయగ్రీవుడికి సంబంధించిన జపం చేసుకోవటం, పాశుపత అభిషేకం చేసుకోవటం, హోమం చేసుకోవటం. నెక్స్ట్ నీలా సరస్వతి. కొంతమంది హారోస్కోప్లో మనకి స్త్రీతత్వం గల దేవతామూర్తులను ఆరాధిస్తే విద్య చాలా చక్కగా వస్తుంది. అందుకని చెప్పేసి అమ్మవారికి సంబంధించిన సరస్వతి అమ్మవారికి సంబంధించిన జపము, తర్వాత అభిషేకం, పాశుపత అభిషేకం చేసుకోవటం, హోమము, ఇలా చేసుకుంటూ ఉంటే, అందుకని ఏంటంటే మనం బ్లైండ్గా చేయకుండా ఒక్కసారి హారోస్కోప్ చెక్ చేసుకుంటే వాళ్ళకి చాలా క్లారిటీ వస్తుంది. ఎక్కడ చేస్తే వాళ్ళకి ఈజీగా వస్తుంది. అలానే కొన్ని శ్లోకాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఆ క్లయింట్స్కి, ఆ పిల్లలకి, చిన్న చిన్న వాళ్ళు పెద్దవి చదవలేరు కాబట్టి అవి అట్లీస్ట్ ఒక మంత్రోపదేశం లాగా చేస్తూ ఉంటే వాళ్ళకి ఆ మంత్రం పట్టుకొని చేసుకుంటే చక్కగా విద్యలో 10 రెట్లు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఇక గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారు, వాళ్ళకి నెల ఎలా ఉండబోతుంది ప్రత్యేకంగా?
సో వీళ్ళకి చిత్తా, స్వాతి, విశాఖ 3 నక్షత్రాలు ఉంటాయి. ఇందులో చిత్తా నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే ఏ పని చేసినా ఫస్ట్ జయప్రదంగా ఉంటుంది. రెండోది మూడు నక్షత్రాలకు చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాలకు ఏ పని చేసినా ఫస్ట్ జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. సో రెండు మేజర్ పనులు అయిపోతాయి. ఛాలెంజ్ ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి కలహము, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది భార్యతో, కూతురుతో కానివ్వండి, బ్రదర్స్తో కానివ్వండి, లేదా భూమికి సంబంధించి వాటికి సంబంధించిన వ్యవహారాలలో అనుకున్న పని కాకుండా ఎక్కడో మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి ఆగిపోతుంది. బట్ ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే వీళ్ళకి బంధనము, అంటే బంధించబడినట్లుండే పరిస్థితి వీళ్ళకి ఉంటుంది. అంటే ఏంటి బంధించబడినట్లుంటే ఏదో ఒక సమస్య వస్తుంది, ఎటు వెళ్తే బాగుంటుంది, ఆ సమస్య నుంచి పరిష్కారం ఏంటి, ఒక క్లారిటీ లేకుండా అన్సర్టనిటీగా ఉండే పరిస్థితి వీళ్ళు ఫేస్ చేస్తారు. అందుకని వీళ్ళు ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ని కలవటం, గురువులను కలవటం, లేదంటే జ్యోతిష శాస్త్రం చెప్పించుకుంటే మంచి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నాకు చాలామంది వస్తుంటారు, ఏమంటే జాబ్ ప్రాబ్లంగా ఉంది, బిజినెస్ చేయమంటారా? జాబ్ బాగలేదు కాబట్టి బతకాలి కాబట్టి ఆప్షన్ ఏంటంటే బిజినెస్. కానీ జ్యోతిష శాస్త్రంలో చాలా ఆఫర్స్ ఉంటాయి, ఇంకా అది చాలామందికి తెలియదు. ఓకే, ఇటు జాబు చేయము, బిజినెస్ మనకు సెట్ కాదు, జాబు లేదు, ఎట్లా ఏంటనేది జ్యోతిష్ శాస్త్రంలో మధ్యలో చాలా పార్ట్స్ ఉంటాయి, అవి తెలవదు అనమాట. అవి కనుక తెలుసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నాకు వచ్చి చాలామంది ఈ మధ్య యూఎస్ నుంచి క్లయింట్స్ ఈ ట్రంప్ అని, H1B వీసాలని అవన్నీ వచ్చేసి జాబ్ ఫ్రస్ట్రేషన్ అయిపోయి ఏమంటే మాకు జాబ్ వదిలేస్తున్నాం పర్టికులర్గా. అందుకని నేను 35 to 45 research group అంటాను. అప్పటిదాకా బాగుండి సడన్గా జాబ్ వద్దంటారు. పోనీ జాతకం చూస్తే చాలామంది కొద్ది మందికి మాత్రమే బిజినెస్ సపోర్ట్ ఉంటుంది. బిజినెస్ సపోర్ట్ ఉన్న వాళ్ళకి జాబ్ దాకా పోరు ఫస్ట్. అందులో 10 years ఒక వ్యక్తి చేశారంటే చాలా కొద్ది మందికి మాత్రమే ఆ యోగం ఉంటుంది మళ్ళీ బిజినెస్ చేసేది. బతకాలి కాబట్టి మళ్ళీ బిజినెస్ అంటారు. మళ్ళీ బిజినెస్ పెట్టి మళ్ళీ లాస్ అయ్యి మళ్ళీ డబ్బు సంపాదన అంతా పోగొట్టేసుకొని మళ్ళీ తిరిగి జాబ్లో చేరాలంటే పెట్టుకునేటప్పుడు ఈ 10 సంవత్సరాలు సంపాదించిన మొత్తం పోతుంది. అందుకని అలాంటి కాస్ట్లీ మిస్టేక్స్ చేయకుండా ముందుగానే ఒక కన్సల్టేషన్ తీసుకొని ఎటు వెళ్తే బాగుంటుందని ఒక క్లారిటీతో వెళ్తే చాలా బాగుంటుంది. మీ ఓన్ హారోస్కోప్ ఏం చెప్తుంది, where you are very strong అని. తర్వాత ఇలా బంధించబడినట్లు పరిస్థితి ఉంటుంది. ఇది కనుక చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. అంటే ఇంతే తప్పక ఈ రాశి వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకుంటారండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. చాలా చాలా రాంగ్ డెసిషన్ తీసుకొని అయ్యో డబ్బులు పోగొట్టుకున్నామే, అయ్యో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసే
ఇతరులు నమ్మి మోసపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఈ ఉన్నాయి కదండి ఆన్లైన్ బిజినెస్లు అవి ఇవి మొత్తానికి ఏదో సంథింగ్ చేసేస్తారు, అయ్యో పోగొట్టుకున్నామని బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ రాశి వాళ్ళు. సో ఏదున్నా కానీ వీళ్ళకి ధనం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ బుద్ధి అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటుంది, డెసిషన్ సరిగా తీసుకోలేరు. ఇలాంటి కన్ఫ్యూజన్ టైంలో ఎక్కువగా రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మిగతా అన్ని విషయాలు వీళ్ళకి చాలా బాగుందని గమనించుకోవాలి.
ఓవరాల్గా Tula Rasi వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.